హాయ్ అండి. జీవితంలో మనం ఎన్నో ఒడిదుడుకులు చూస్తూ ఉంటాము, ఎన్నెన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. కొన్ని సమస్యలు మనం ఎదురు చూసిన సమస్యలు వస్తాయి, కొన్ని సమస్యలు మనం ఎదురు చూడనివి సమస్యలు కూడా వస్తాయి. ఏదైనా ultimately we have to face them అనమాట. అయితే ఏంటంటే కొన్ని సమస్యల్ని మనం సృష్టించుకుంటాము, లేకపోతే కొన్ని సమస్యల్ని మనం ఎక్కువగాను విపరీతంగా ఊహించుకుంటాం అనమాట. ఊహించుకుంటాం. అల్టిమేట్గా ఏంటంటే మన సమస్య మనం తెచ్చుకున్న సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. ఈ సమస్యలకి ఎవరు కూడాను కారణం కాదు, ఎవరు కూడాను ఈ సమస్యల్ని సాల్వ్ చేసేంత శక్తి కానీ ఎవరికి కూడా అంత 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 అవకాశం కానీ వాళ్ళకు ఉండదనమాట. అయితే ఇవాళ మనం ఒక చక్కటి కథ మనం మాట్లాడుకుందాం. ఆ కథ గురించి ఏంటి మనం అర్థం చేసుకోవాలి అంటే, జీవితంలో మనం ఒంటరిగా వస్తాము, ఒంటరిగానే వెళ్తాము. అయితే మన సమస్యలకి మనమే కర్త, కర్మ, క్రియ. వాటిని మనము వాటిని సాల్వ్ చేసుకోవటానికి కూడా మనమే కర్త, కర్మ, క్రియ. ఏదో ఉంటారు మనకి ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు మనకి, మన వాళ్ళు, మన స్నేహితులు, మన సొంత వాళ్ళు, మన చుట్టాలు వాళ్ళని. కానీ at the end of the day we have to solve our problems అంటా నేను. అయితేనండి ఒక పాము ఒక కోతి గురించి ఒక కథ, చిన్న కథ చెప్పుకుందాం. దాని నీతి ఏంటి అని కూడా మనం మాట్లాడుకుందాం. అయితే ఒక రోజున ఒక కోతి ఒక చోట ఉంటుందన్నమాట. ఒక పాము అటు ఇటు బిరబిర బిరబిర బిర వస్తుంటుంది, తాచుపాము వస్తుంది. ఆ త్రాచుపాము వచ్చి గబగబగబా దానికున్న ఉత్సాహంగా ఉరకలు పరుగులు వేసుకుంటూ గబగబ గబగబ గబ వస్తూ వస్తూ దీన్ని చుట్టేస్తుంది, దీని దగ్గరకు వస్తుంది కోతి దగ్గరికి. ఈ కోతి కంగారు పడుతుంది దాన్ని చూసి. కోతి కంగారు పడంగానే ఏం చేస్తుందంటే, అది చూస్తూ చూస్తుండగానే కోతి కంగారు పడుతున్నంత ఉన్నప్పుడే ఈ పాము ఏం చేస్తుందంటే దాన్ని గబగబ గబగబా రోల్ చేస్తుంది, చుట్టేస్తుంది దాని శరీరాన్ని. చుట్టేస్తే అది చాలా భయపడిపోతుంది, చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలోకే కోతులన్నీ కూడా దాని ఫ్రెండ్స్, దాని పరివారం, దాని కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే దాని ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ కూడా. ఎందుకంటే ఒక కోతి సమస్య వస్తే మిగిలిన కోతులన్నీ చాలా కోతులు వస్తాయండి, కాకులు కూడా అంతే. అట్లాగే అవన్నీ వచ్చినాయి. అవన్నీ దూరం నుంచి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటాయి, కానీ దగ్గరికి వెళ్ళి రెస్క్యూ చేయటానికి, దాన్ని విడగొట్టడానికి, దాన్ని కాపాడటానికి ఎవరికి కూడా, ఏ కోతికి కూడాను శక్తి చాలలేదు, ఎవరికి యుక్తి కూడా చాలలేదనమాట. ఏం చేయాలో అని చూస్తున్నాయి, కంగారు పడిపోతున్నాయి. ఈ కోతి మాత్రం ఏం చేస్తున్నదంటే అలసిపోతున్నది, చాలా కష్టపడిపోతున్నది, చాలా బాధపడిపోతున్నది, చాలా చాలా షివరైపోతున్నది. గబుక్కున ఏం చేసిందంటే, ఆ పాముకు హుడ్ ఉంటుంది కదండి, హుడ్ అంటే పడగ. ఆ పడగను పట్టుకుని గబుక్కున ఇట్లా పట్టుకుంటుందన్నమాట, గట్టిగా పట్టుకుంటుందన్నమాట. రెండు రెండు చేతులతో పట్టుకుంటుంది. ఇట్లా పట్టుకుని ఇట్లా గట్టిగా అసలు వదలదనమాట. వదలదు. వదలకుండా దేవుడా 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 ఏం చేయాలి ఏం చేయాలి ఇప్పుడు నేను వదలకపోతే ఎట్లాగ ఇది నన్ను తినేస్తుంది నన్ను తినేస్తుంది అనుకుంటూ అనుకుంటూ అట్లాగే చాలాసేపు కూర్చుంటుంది. ఆ పాము కూడా కదలకుండా అట్లాగే ఉండిపోతుంది.
ఇది అనుకుంటుంది కోతి, అనుకుంటుంది, ఓహో నేను అది కదలకుండా ఉన్నది, నేను గనక వదిలేసేస్తే, నేను నా ఫిస్ట్లో నుంచి నా పిడికిల్లో నుంచి గనక దాన్ని వదిలేసేస్తే అది నన్ను తినేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ కోతులన్నీ కూడా చుట్టూతా ఉన్న కోతులన్నీ కూడాను వీటిని చూస్తూ దీన్నే చూస్తుంటే కానీ దీని దగ్గర దీని దరిదాపుల్లోకి రావటానికి కూడా భయపడుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఆ సమయంలో ఒక మునిగారు వస్తారు. ఏం జరుగుతున్నది ఏం జరుగుతున్నది అని చూస్తే ఆయన ఏంటి కోతి, ఏంటి సంగతి, ఏం ఏంటంటే ఇట్లాగూ ఈ పాము నన్ను చంపేస్తున్నది, ఏం చేయాలో తెలియదు, నేను గనక నా పిడికిలు గనక నా చేతులు గనక వదిలేసేస్తే అది నన్ను కరుస్తుంది, ఏం చేయాలంటే, ఒసే పిచ్చిదానా, అది ఆల్రెడీ చచ్చిపోయింది నీ చేతిలో, ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే గట్టిగా రెండు చేతులతో ఇట్లా పట్టుకుని దాన్ని నొక్కేసావో చచ్చిపోయింది అది అంటాడనమాట. అప్పుడు అది లేచి మొత్తం ఆ మునిగారు దానికి చుట్టుకున్న ఆ పామునంతా తిప్పేసేసి మొత్తం ఊడదీసేసి పక్కన పడేస్తాడు. అమ్మయ్య అని రిలీఫ్ వెళ్తుంది. అయితే ఇంతకీ ఏంటంటే మనకొచ్చిన ఏ కష్టాలైనా సరే మనకి మనమే సాల్వ్ చేసుకుంటామండి. ఎవ్వరు కూడా వాళ్ళు వస్తారు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అంటారు కదా. ఏదన్నా ఒక పని మనం చేయాలంటే ధైర్యంగా చెయ్యాలి అనుకుంటాము. ఆ ధైర్యంగా చెయ్యాలి అంటే దాని కాన్సీక్వెన్సెస్ కూడా ఎదురు మనం ఎదుర్కోగలిగిన ఒక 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 ధీమాతోనే చెయ్యాలి, లేకపోతే చేయకూడదంట, అదే అనమాట. అయితే ఎవరు మన ఆ పని చేసినప్పుడు, మనం ఇష్టపడి చేసినప్పుడు, మనం కష్టంలో చేసినప్పుడు ఎవరు కూడా రారండి మనకి. ఎందుకంటే ఎవరికైనా ప్రాణభయం అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ కథ వల్ల మనం నేర్చుకునేది ఇది ఒక్కటే అనమాట. జీవితంలో ఉంటారు మనకందరూ నియర్ అండ్ డియర్ వన్స్ ఉంటారు. కానీ ఏంటంటే when the problem comes we have to tackle our self, we have to tackle with the problem అనమాట. అయితే ఏంటంటే ఇదే మనకి కావాల్సి మనం అనుకునేది కానీ మనం తెలుసుకునే జీవిత సత్యం. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు మనం సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండటానికే ట్రై చేయాలి. కానీ ఎవరో వచ్చి మన ఏదో ఉద్ధరిస్తారు ఏదో చేయాలంటే ఏమీ జరగదు. అప్పటికప్పుడు ఆ టైంలో ఆ స్పాట్లో ఇప్పుడు కోతి గబుక్కున పాముని ఆ పడగని పట్టుకుని ఇట్లా గట్టిగా నొక్కేసేసింది అంటే పాపం మనం మన చేతుల్లాగా 5 వేళ్ళు అట్లా ఉండవు దానికి. అది కాబట్టి ఏంటంటే రెండు చేతులతోనూ గట్టిగా నొక్కేయగలిగింది కాబట్టి అది చచ్చిపోయింది పాము. అట్లాగూ ఎవరికి వాళ్లే తెలుసుకుని ఆ సమస్య ఎంతవరకు దాన్ని అది ఎంత సివియర్గా ఉన్నది ఆ సమస్య, ఎంత తీవ్రతతో ఉన్నది ఆ సమస్య అనేది మనకి మనమే ఆలోచించుకుని మనకి మనమే చేసుకోవాలి తప్ప ఈ ఏది వచ్చి ఎవరు వచ్చి ఉద్ధరించరు అనేది మాత్రము ఇది ఒక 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 నీతి చెప్తుందనమాట. కాబట్టి మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు మనల్ని మనం బలోపేతం చేసుకోవాలి. మనల్ని మనం ఎక్కువగా ఊహించుకోకూడదు. ఎక్కువ సమస్య ఉన్నది సమస్య వేరు, ఆ సమస్యను ఎక్కువగా ఊహించుకుని కూడా మనం ఊపిరాడక చచ్చిపోతూ ఉంటాం అనమాట. అట్లా అవసరం ఏం లేదు. సమస్య వచ్చినప్పుడు జాగ్రత్తగా భగవంతుడు అనేవాడు మనకి దోవ చూపిస్తాడు. మన భగవంతుడు అంటే మన మైండ్ చక్కటి దోవ చూపిస్తుంది, మంచి ఆలోచన ఇస్తుంది. స్పాంటేనియస్గా మనం ఆ ఐడియాతో మనం వెంటనే మనం ఇది కార్యాచరణ చేస్తాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏదో భయం వస్తుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందని భయపడకంటే ఏం జరుగుతున్నది ఇప్పుడు యాక్చువల్గా యాజ్ ఆఫ్ now ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఒకవేళ ఇట్లాగంటే ప్రోస్ అండ్ కాన్స్ మనం ఉపయోగించుకోవాలి, ఆలోచించాలి. అంతేగాని ఊరికే భయపడి భయపడి అంటే మనం చచ్చిపోతాం, చివరికి ఆ భయంతోనే చచ్చిపోతాం, మొత్తం హార్ట్ బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ పామును కోతి కథ ఏంటంటే ఇదే, దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఇదే. మనకి మనమే మనమే సాల్వ్ చేసుకోవాలి, మనకి మన మీద మనకి నమ్మకం ఉంచుకోవాలి. మనం ఏ దేవుణ్ణి అయితే పూజ చేస్తామో, ఏ దేవుడి మీద అయితే నమ్మకం ఉంటామో ఆ దేవుడి నమ్మకాన్ని మనం తోడుగా పెట్టుకోవాలి తప్ప ఎవరో వచ్చి ఏదో తర్వాత ఇప్పుడు ఈ కోతికి అందరూ వచ్చి ఆహా ఓహో అని అయ్యయ్యో అయ్యయ్యో అని పాపం పాపం ఏం చేస్తాయి అవి మాత్రం, అవి కూడా నిస్సహాయులు, అవి కూడాను వాటికి మాత్రం ఏదో చెయ్యాలని ఉంటుంది కానీ చేయలేరు. అట్లాగే మనకు కూడా చాలామంది మన నియర్ అండ్ డియర్ వన్స్ వాళ్ళకు కూడా ఏదన్నా చెయ్యాలంటుంది కానీ when we are in our problems they cannot come, they cannot rescue us అంది. అది అనమాట, అది కథ సారాంశం. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all. ఈ కథ గురించి మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు కూడా సెల్ఫ్ సఫిషియంట్గా ఉండటం నేర్చుకోండి. అంతేగాని ఒకళ్ళ మీద ఊరికే గుడ్డిగా ఆధారపడిపోతే జీవితం అంతా వృధా అయిపోతుంది. బాయ్ అండి, లవ్ you all, bye.